హ్మ్.
ఇక్కడ రాగానే ఆయన అన్న కారణంగా హర్యానాలో భూములు నొక్కేసినోడు, ఒక కరప్టెడ్ మొగుడు, కరప్టెడ్ కుటుంబం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇటు పక్కన ఈవిడ గారు ఆ నేషనల్ హెరాల్డ్ కేసులో నిందితురాలు.
హ్మ్.
ఓవరాల్గా ఆవిడొచ్చి మాట్లాడేదానికి ఆవిడకేం అర్హత ఉందో అర్థం కాదు.
అదే కదా! హ్మ్.
సమస్య ఏంటంటే అవగాహన రాహిత్యంతో కూడినటువంటి మనిషి.
హ్మ్.
నిన్న ఆవిడ స్పీచ్ చూశాక నరేంద్ర మోడీ స్పీచ్తో మాట్లాడేటప్పుడు ఆ కౌంటర్ ఇచ్చేటప్పుడు హోంవర్క్ అన్న చేయాలి.
హ్మ్. అవును. హ్మ్.
కనీసం వీళ్ళ పార్టీలో ఉన్న ముసలాళ్ళ నలుగురితో కూర్చుంటే వాళ్ళు ఏయో నాలుగు పాయింట్లు చెప్తారు.
హ్మ్.
బెంగాల్లో ఎలక్షన్ల గురించి, బెంగాల్ ఎలక్షన్లకి వందే మాతర గీతం గురించి చెప్పగానే వచ్చి ఓట్లేసేస్తారు, ఎగబడిపోయాయి.
హ్మ్.
మరి నీ పార్టీ గెలవాలి కదా అక్కడ, నీ పార్టీకి డిపాజిట్లే లేవు అక్కడ, ఎప్పుడో సంకనాగిపోయింది కాంగ్రెస్ పార్టీ.
అవును. హ్మ్. హ్మ్.
మరి నువ్వు వెళ్ళి వందే మాతర నినాదం ఇచ్చి తీసుకురా సీట్లు అక్కడ సాధిస్తాయని చూద్దాం.
హ్మ్. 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 హ్మ్.
ఏదో మాట్లాడేస్తారంతే, అవగాహన రాహిత్యంతో కూడిన ఉపన్యాసం ఆవిడది.
హ్మ్. సరే, ఇక నుంచి వందే మాతర గేయం పూర్తిగా ఆలాపించబోతున్నారా? ఎందుకంటే ఆల్రెడీ మహారాష్ట్రలో కూడా స్టార్ట్ చేశారంట, పూర్తి గీతం ఆలాపిస్తున్నారు అక్కడ అనేది. మొత్తం దేశవ్యాప్తంగా.
బీజేపీ పాలిత రాష్ట్రాల్లో పెడతారు, మిగతా రాష్ట్రాల్లో నిదానంగా పెడతారు నాకు తెలిసి. అసలు దాన్ని జాతీయ గీతంగా అనౌన్స్ చేయాలి, మేబీ ఫ్యూచర్లో జరగచ్చు,
హ్మ్. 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 అంటే పార్లమెంట్లో దానికి సంబంధించి ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంటుందా? ఈ చర్చ జరిగింది కాబట్టి.
చేయొచ్చు. అంటే రాజ్యాంగ సవరణ చేయాలి. రాజ్యాంగం ప్రకారం మనం జనగణమన జాతీయ గీతంగా ప్రకటించేశాం కదా, రాజ్యాంగ సభలోనే తీర్మానించాం.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇది చెయ్యాలంటే దానికి రాజ్యాంగ సవరణ చేయాల్సి ఉంటుంది, అందుకని ఆగుతుంటారు.
హ్మ్. అంటే.